Hey guys, welcome back to our channel. So ఈ వీడియోలో మనం ఉగ్గాని ఎలా చేయాలనేది చూద్దాం. సో ఇది రాయలసీమలో చాలా స్పెషల్ అనమాట. దీన్ని బొరుగులు ఉప్మా అని కూడా అంటారు. సో దీనికోసం మనం ఫస్ట్ ఒక కడాయిలో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. దాని తర్వాత ఇంకొక స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం దీంట్లో కావాలంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు, జీలకర్ర ఆప్షనల్. సో జీలకర్ర వేసుకొని బాగా కొంచెం పోపు అనేది కలర్ కొంచెం మారాలన్నమాట. సో ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు చిన్న పచ్చిమిరపకాయలు నేను ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను అనమాట. సో దీన్ని కూడా ఒక two three minutes two two three minutes అవసరం లేదు, ఒక టూ త్రీ సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి. సో తర్వాత ఒక ఆనియన్ని ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలన్నమాట. సో ఇది కూడా బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. చూపిస్తున్నట్లు మనకి తెలుస్తుంది కదా, సో కొంచెం కలర్ మారాలి. తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలో బొరుగులు తీసుకోవాలి. నేను ముగ్గురికి వచ్చి ఒక సిక్స్ టు సెవెన్ గ్లాసెస్ బొరుగులు తీసుకుంటున్నాను అనమాట. ముగ్గురికి క్వాంటిటీ అంటే నేను అంత సరిపోతుందంటే అనిపించింది కాబట్టి నేను తీసుకుంటున్నాను. మీకు మరీ ఇంకా ఎక్కువ తినే వాళ్ళు ఉంటే మీరు ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. నేనైతే ఒక సిక్స్ సెవెన్ గ్లాసెస్ తీసుకున్నాను. ఇలా చూపిస్తున్నట్టు వేసుకొని తర్వాత దీంట్లో వాటర్ పోసుకోవాలన్నమాట. బొరుగులు మొత్తం మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. సో ఇలా చూపిస్తున్నట్టు మొత్తం నేనైతే ఒక బాటిల్ ఫుల్ వాటర్ పోసాను. సో పోసి దాన్ని ఒక ఐదు నిమిషాలు ఇలా నానబెట్టాలన్నమాట. అంటే కొంచెం బొరుగులు చిన్నగా అవుతాయి. సో అంతవరకు నానబెట్టాలన్నమాట మనము. సో నానబెట్టేసి దాన్ని పక్కన పెట్టుకుందాం. సో ఇప్పుడు తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వచ్చి చూసి నానిపోయి ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు ఆ స్టవ్ మీద మనం ఫ్రై చేస్తున్నాం కదా, దాంట్లో కావాల్సినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి, ఎందుకంటే కలర్ కావాలి కాబట్టి మనం పసుపు వేసుకోవాలన్నమాట. సో వాటిని బాగా కలుపుకోవాలి. సో దీంట్లో నేనైతే కారం వేస్తున్నాను. ఒకవేళ మీకు కారం వద్దు అనుకుంటే మీరు పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు అనమాట. నేను లైట్గా కారం వేసాను, ఎందుకంటే నాకు పచ్చిమిరపకాయలు ఎక్కువ కారం లేదు. సో నేను కొంచెం ఊరికనే వేసాను కారము. మీరు లేదు అంటే పచ్చిమిరపకాయలే ఇంకొక రెండు వేసుకోవచ్చు అనమాట. సో తర్వాత ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత నేను ఇలా చూపిస్తున్నట్టు ఆ బొరుగుల్లో ఉండే వాటర్ అంతా పిండేసుకొని ఓన్లీ బొరుగులు మాత్రం ఆ గిన్నెలో వేసుకోవాలన్నమాట. సో చూపిస్తున్నట్టు బాగా పిండేయాలి. బాగా పిండేసి దాన్ని అంతటిని ఆ స్టవ్ మీద ఉండే ఆ గిన్నెలో వేసుకోవాలన్నమాట. సో ఇలా వేసేసిన తర్వాత కొంతసేపు బాగా కలుపుకోవాలి. కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా బాగా కలుపుకొని అది కొంచెం గట్టిగా అనిపిస్తుంది. సో అంతవరకు మనం బాగా కలుపుకోవాలి. సో కలుపుకున్న తర్వాత స్టవ్ ఆపేసి ఒక కొంచెం నిమ్మరసం పిండుకోవచ్చు. ఇది ఆప్షనల్, మీకు నచ్చితే పిండుకోవచ్చు, లేదంటే కొత్తిమీరతో కూడా గార్నిష్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అది.
సో ఫైనల్గా అయితే ఉగ్గాని లేదా బొరుగులు ఉప్మా రెడీ అయిపోయిందనమాట. సో ప్రాసెస్ అయితే ఇది. ఇది రాయలసీమలో చాలా స్పెషల్, చాలా ఫేవరెట్ అనమాట. సో ఫైనల్గా అయితే చేసుకోవచ్చు. Thanks for watching.